ప్రస్తుతం బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. హిందువులు మైనారిటీలుగా ఉన్న బంగ్లాదేశ్లో దేవాలయాలపై నిరంతరం దాడులు జరుగుతున్నాయి. చటోగ్రామ్లోని అతాజురి సబ్ జిల్లాలోని షికర్పూర్ ప్రాంతంలో దుర్గాదేవి ఆలయంపై కొంతమంది జిహాదీ ఉగ్రవాదులు దాడి చేశారు. దీంతోపాటు దుర్గాదేవి ఇతర దేవతల విగ్రహాలను ఆందోళనకారులు ధ్వంసం చేశారు. హతజూరి ప్రాంతంలోని అతిపెద్ద మదరాసుకు ఒక ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది మరియు తీవ్రవాద కర్మాగారంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ సమాచారాన్ని సనాతన్ ప్రభాత్ ప్రతినిధి వాయిస్ ఆఫ్ బంగ్లాదేశ్ హిందువుల సంస్థ అందించింది. ఈ సంస్థ ఈ సమాచారాన్ని ట్విట్టర్లో ట్వీట్ పోస్ట్ చేసింది. మరోవైపు బంగ్లాదేశ్లో పరిస్థితులు పూర్తిగా దెబ్బతిన్నాయి. బంగ్లాదేశ్లో సోమవారం వేలాది మంది నిరసనకారులు ఢాకాలోని షేక్ హసీనా అధికార నివాసాన్ని ధ్వంసం చేశారు. ఆమె ప్రధానమంత్రిగా నిష్క్రమించిన సందర్భంగా ఆమె తండ్రి ముజీబుర్ రెహమాన్ విగ్రహాన్ని సుత్తితో ధ్వంసం చేసి ఆమె పార్టీ కార్యాలయాలను ఆందోళనకారులు నిప్పుపెట్టారు. రిజర్వేషన్లపై కొన్ని రోజులుగా సాగుతున్న ఆందోళనలో ఇప్పటికే వందల మంది చనిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా బంగ్లాదేశ్లో హిందువులపై దాడిపై ఇప్పటికే చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు ఆ విషయాల గురించి ఫైర్ అయ్యారట. హిందువుల గురించి ఆందోళన వ్యక్తం చేశారట చిరంజీవి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఇండస్ట్రీలో.